ఇంటికాడ పెట్టారు రైతులు అందరూ వచ్చారు.
వర్షాలు వచ్చినట్టు వచ్చి వెనుకపోవటం,
ఇటు రా మరి రా.
అందరూ నారు మళ్ళు వేసుకొని పంటల్లో కొంతమంది నాట్లు వేసుకున్నారు, కొంతమంది నారులు పోసుకున్నారు.
లేదు ఇక్కడ ఇక్కడే ఇంటికాడే పెట్టి ఫోటోలు తీస్తున్నారు మేడం.
ఆ నారులు ఎండిపోతున్న సందర్భంలో అనుకోకుండా మేము ఒక గంట గంటన్నర అవుతుంది. రైతులు చుట్టుపక్కల ఊళ్ళ నుంచి వచ్చి చంద్రగారు మరి వ్యవసాయ శాఖ మంత్రి గారు తుమ్మల గారికి చెప్పి మరి ఎన్ఎస్పి నీళ్ళు వచ్చేటట్టు చేయమని చెప్పడం జరిగింది. దానికన్నా నేను సారికి చెప్పే ముందు మీ ప్రెస్ ద్వారా చెప్తే ఇది జిల్లా లెవెల్లో ఉపయోగపడుతుందని ఉద్దేశంతోనే జిల్లా కమిటీ మెంబర్గా నేను రైతు సంఘానికి మెంబర్గా చేశాను. కాబట్టి రైతుల బాధ ఏంటో మాకు కొంచెం అర్థమైంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని నీళ్ళు వదిలించుట కోసం ఎన్ఎస్పి నీళ్ళు వస్తే ఖచ్చితంగా పొలాలు మంచిగా పండుతాయని, ఆ నారుమళ్ళని బతికి మళ్ళీ రేపు నాట్లు వేసుకుంటే బాగుంటుందని ఆలోచనతోనే ఈ యొక్క కార్యక్రమం చేపట్టాము. ఎర్రవైనపల్లి, చండ్రుపట్ల, కొల్లే బంజారా లోకారాలు, కల్లూరు టౌను, హనుమతండ, లక్ష్మతండ, గనియాతండాలు, ఇటు ముచ్చారం, యజ్ఞాపురం, అంటే ఇవన్నీ మొత్తం పాయిపోలు మొత్తం కూడా మెరక భూములు కావటం వల్ల, అదే వ్యవసాయ భూములు అంటే వరి పొలాలు కావటం వల్ల, వరి పొలాలు తప్ప మన కల్లూరు మండలంలో దాదాపు నైంటీ పర్సెంట్ ఇయే మాగాణులే.
అయిపో అయిపో.
కాబట్టి నా ఈ మాగాణి పంటకి ఇప్పుడు అవసరం కాబట్టి ఈ నీళ్లు వదలటం కోసం తుమ్మల గారిని కోరటం జరుగుతుంది. మంచి హృదయంతో సారు సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళి ఖచ్చితంగా నాగార్జునసాగర్ నీళ్ళు వదిలితే మాత్రం ఈ మండలంలో రైతులందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారని కోరుకుంటూ దానికోసమే మేము పెట్టాము. ఎందుకంటే మేము శ్రీనివాసరెడ్డి గారి దృష్టికి, ఇటు మా ఎమ్మెల్యే గారు రాగమయి గారి దృష్టికి, మరి తుమ్మల గారి దృష్టికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క కార్యక్రమం చేపట్టి రైతులందరి కోరిక మేరకు మేము కూర్చొని మాట్లాడి ఈ యొక్క తెలియ పేపర్ ద్వారా తెలియపరుస్తున్నాం. ఖచ్చితంగా నీళ్లు కనుక రెండు మూడు రోజులు వదిలితే మాత్రం ఈ నారుమళ్ళు బతుకుతాయి. దానివల్ల రైతులు చాలా సంతోషంగా ఉంటారు. ఇప్పుడు వరకు కాంగ్రెస్ పార్టీ రైతులు చాలా మేలు చేసుకుంటూ వచ్చింది. మరి మన మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు వ్యవసాయ శాఖ మంత్రి, ఆయనకి తెలియదంటూ లేదు. ఆయన ప్రతిరోజు మీరు పేపర్లో చూస్తున్నారు, ఏదో కార్యక్రమంలో రైతుల గురించి రైతుల విషయాల్లో చెప్తూ వస్తున్నారు. కాబట్టి వారి దృష్టికి ముఖ్యంగా పోవాలా. మనకి ఈ ఈ సంవత్సరం స్పెషల్ ఏంటంటే సీతారాం ప్రాజెక్ట్ నీళ్లు కూడా మనకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి పొలం ఎండిపోద్ది, నీళ్లు వర్షం లేకపోతే నష్టం ఉంటుంది అనుకోవడం అనవసరం. వర్షం లేకపోయినా కూడా మనకి సీతారాం ప్రాజెక్టు ద్వారా నీళ్ళు వస్తాయి. కాబట్టి దాంతో మనం రైతులు చాలా సంతోషంగా ఉండొచ్చు. ఒకప్పుడు మన మండలంలో ఎకరం రెండు వేలు పద్దెనిమిది వందలు ఉండే భూములు ఇవాళ ముప్పై లక్షలకు వచ్చిన కారణం కేవలం వ్యవసాయం డెవలప్ కావటం వల్లనే. కాబట్టి వ్యవసాయం మీద ఆధారపడుతున్నారు. రైతు సుఖంగా ఉంటేనే రాజ్యం సుఖంగా ఉంటుంది. కాబట్టి రైతు మేలు కోరిసి కొరిసి కొరిసి చేసి ఈ యొక్క నీళ్ళని మంచి మనసుతో తొందరగా మరి మన శ్రీనివాసరెడ్డి గారు అయితే, తుమ్మల గారు అయితే, మన మేడం గారు ఎమ్మెల్యే గారు అయితే వీరు సహకారంతో నీళ్లు రావాలని మేము అందరం రైతులందరూ ఏకకంఠంగా కోరుకుంటారు. ఇక్కడ రాజకీయాలతో సంబంధం లేదు. రైతులు శుభ్రంగా ఉండాలా అంటే ఇంట్లో తల్లిదండ్రులు శుభ్రంగా ఉంటే పిల్లలు శుభ్రంగా ఉంటారు. అటనే తల్లిదండ్రులు లాంటి వాళ్ళు కాబట్టి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి మాకు నీళ్ళు వదలాలని మేము కోరుకుంటున్నామండి.
కొంతమంది ఒడ్లు చల్లి అవి మొక్క దశలో ఉన్నాయి. కొన్ని నారుమళ్ళు నాటేసటానికి నారుమళ్ళు కూడాను అవి కూడా వడిలిపోతున్నాయి. కాబట్టి ఇప్పుడు కనుక కాలువ కనుక మీరు వదిలితే ఆ చల్లిన వడ్లకు అన్నిటికీ కూడాను ఒక తడి అవసరం అవుతుంది. మరి నారుమళ్ళు బతికటానికి కూడాను నీళ్లు అవసరం అవుతుంది. మే నెల జూన్లోనే అందరూ ఒడ్లు వచ్చే చినుకు పోయే చినుకు ఒడ్లు చల్లుకున్నారు. అవి అన్నీ కూడాను వాలిపోతా వడి వడిపోతున్నాయి. కాబట్టి ఇప్పుడు రైతులందరికీ నీళ్లు అవసరం ఉంది. అదే రకంగా మన చంద్రరావు గారు చెప్పినట్టు మొన్న మేము ఇక్కడ మా కబ్రస్థాన్ పక్కన బత్తాయి తోటలో ఒడ్డు అమ్మటానికి అక్కడ కేంద్రం పెట్టేసరికి ఏ ఒక్కళ్ళు కూడా టైట్ అయ్యి లారీలు పంపించలేదు, ఎవరు ఏం చేయలేదు. కానీ మరి నాయకులు కూడా సరిగ్గా దాని మీద కనుసు పడలేదు, పట్టించుకోలేదు. వారు సొంతంగా ఆయన షౌకారు బిడ్డ కాబట్టి మిల్లర్స్ అందరూ షౌకారులు ఉంటారు కాబట్టి షౌకారులతో అందరితో మాట్లాడి ఎవరితో సంబంధం సొంతంగానే రైతులందరూ ఇదంతా నిండిపోయింది. అయ్యా ఇక్కడ మేము వా వర్షాకాలం వచ్చి సైడ్ కాలంలో ఒడ్లు కొట్టపోయింది. ఆ సమయంలో ఇరవై లోళ్ల వరకు ఆయన గారు ఆయన సొంతంగా ఆ రైతులకు సహాయం చేసింది. కాబట్టి ఇటువంటి నాయకుడు, అటువంటి నాయకత్వం, మరి తుమ్మల నాగేశ్వరరావు గారి నాయకత్వం, రాగమయి గారి నాయకత్వం, మన శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రైతులకు బాగోగులు బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. రైతులందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఆ సంతోషం మరి వాళ్ళలో ఉండాలంటే వెంటనే నీళ్లు వదిలిపెట్టాలని కోరుకుంటూ సెలవు.